C M C gate దగ్గరికి సీఎంసీ చైర్మన్ షణ్ముఖలింగం వచ్చి లోపలికి వెళ్లటానికి ప్రయత్నించగా సెక్యూరిటీ తలుపులు తీయలేదు. లోపల ఉన్న తాత్కాలిక డైరెక్టర్ డాక్టర్ ఆజా శ్రీనివాస్ అనుమతించలేదు. దీంతో సెక్యూరిటీ గార్డులతో షణ్ముఖలింగం మరొక డైరెక్టర్ జారి నరోత్తంరావు వాగ్వాదానికి దిగారు. డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ పోలీసు బలగాలతో వచ్చి సముదాయించారు. డిచ్పల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్న సీఎంసీ చైర్మన్ షణ్ముఖలింగం, జారి నరోత్తం డైరెక్టర్ అడ్వకేట్లతోటి వచ్చి పోలీసులకు వివరించారు. తాము నిజమైన చైర్మన్లమని, సిఎస్ఐ ద్వారా ఏడాదికి మూడు కోట్ల రూపాయలు లీజు కుదుర్చుకున్నామని, సీఎంసీ ద్వారా ఒప్పందం జరిగిందని, కోటి రూపాయలు నాలుగు విడతలుగా ఇరవై ఐదు లక్షల చొప్పున చెక్కులను అందజేశామని తెలిపారు. డాక్యుమెంటేషన్ రిజిస్ట్రేషన్ ఒప్పందం పత్రం చేయనందున ఎంఓయు చెక్కులు ఎనాష్కు చేయలేదని తెలిపారు. సిఎస్ఐ బిషప్ తనను అధికారికంగా సీఎంసీ మెడికల్ కళాశాల చైర్మన్గా, డైరెక్టర్గా జారి నరోత్తంను నియమించారని తెలిపారు. అన్ని అధికారాలు ఉన్నా సీఎంసీలోకి మమ్మలను వెళ్ళనీయకపోవడం సరికాదని అన్నారు. తన ఆరోగ్యం బాగాలేదని వారం రోజులు చికిత్స తీసుకోవడానికి హైదరాబాద్ వెళ్తున్నానని, అప్పుడు వచ్చిన తర్వాత సీఎంసీ బిషప్తో సమావేశం నిర్వహించి పరిష్కరించుకుంటామని షణ్ముఖలింగం తెలిపారు.
Tenth June terminated. Mandri Sumant terminated ten six June. No way. They are sitting inside, instigating all temporary worker, laborer. अंदर बैठ के. We are standing outside. For three crore. Already अभी जरूरत नहीं है. We have already taken. They are landlord, we are tenant. We paid three crore. Sign agreement. Agreement में कंप्लीट करके तुमसे हैंड ओवर कर रहा हूँ, हैंड ओवर कर दिया, हम ले लिया, एवरीथिंग ले लिया अक्टूबर ट्वेंटी फोर से अभी तक. ये वाला सीए का परमिशन जरूरत नहीं है. Just I am informing you. I told including your circle inspector, I told including your C O P, किसी का परमिशन लेना जरूरत नहीं है. We are authority, पक्का authority. We are a owner, owner of the whole college. अंदर सारे the labourers are sitting inside, instruction of Mister Ajja Srinivas and Mister Sumant Mandri. They locked inside, they went inside. Today अभी I called security agent Jayaraj, managing director. इनका बता दिया तुम्हारा सिक्योरिटी मैं अपॉइंट किया मंथ. इनका अभी अभी सारे सिक्योरिटी की कैंसिल कर दिया. It's a record.
It means they are insulting sitting inside. I am the owner of the college. I have taken officially as per the record. We agreed to pay three crore per year as a lease money. We invested crores together infrastructure. My director is standing. I am standing. All my staff members standing. क्या गए वो अंदर सिक्योरिटी, वो अंदर कुछ लेबरर है।
సార్, ఇప్పుడే వచ్చిర్రు వాళ్ళు. వచ్చి మేము తీస్తామన్నారు ఒకసారి. ఆ, ఓకే.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.